తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదాల నెయ్యిలో కల్తీ జరగలేదని వైసీపీ నేతలు చెబుతున్నారంటే వారు స్వయంగా వెంకటేశ్వర స్వామి పాదాల చెంత ప్రమాణం చేయడానికి సిద్ధమా అంటూ తిరుపతి పార్లమెంటు టీడీపీ అధ్యక్షురాలు పనబాక లక్ష్మి ఘాటు సవాల్ విసిరారు. టీటీడీ మాజీ చైర్మన్లు వైవి సుబ్బారెడ్డి, కరుణాకర్ రెడ్డి గాని ఇతర వైసీపీ నేతలు ఎవరైనా గాని కల్తీ జరగలేదని స్వామివారి సన్నిధిలో గాని కాణిపాకంలో గాని ప్రమాణం చేయగలరా అని ఆమె ప్రశ్నించారు. డక్కిలి మండలం మోపూరు రోడ్డు, మోపూరు వెల్లంపల్లి, మోపూరు గ్రామాలలో శాసనసభ్యులు కురుగుండ్ల రామకృష్ణ సూచనల మేరకు ఎన్టీఆర్ భరోసా పింఛన్లను లబ్ధిదారులకు పంపిణీ చేసిన అనంతరం ఆమె మీడియాతో మాట్లాడారు. లడ్డు నెయ్యి కల్తీ వంటి తీవ్ర ఆరోపణలపై స్పష్టత ఇవ్వకుండా వైసీపీ నేతలు హోమాలు, పూజల పేరుతో ప్రజల దృష్టిని మళ్లించేందుకు యత్నిస్తున్నారని విమర్శించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత టీటీడీ బోర్డు భక్తుల సేవలో తరిస్తుందని స్పష్టం చేశారు. అలాగే వైసీపీ హయాంలో దర్శన లేఖల అక్రమాలపై కూడా ఆమె తీవ్ర ఆరోపణలు చేశారు. ఈ కార్యక్రమంలో ఏఎంసీ చైర్మన్, మండల అధ్యక్షులు, మాజీ జెడ్పీటీసీ సభ్యులు, మాధవయ్యపాళెం పీఏసీఎస్ అధ్యక్షులు, వైస్ ఎంపీపీ, ఎంపీపీ, మోపూరు పీఏసీఎస్ అధ్యక్షులు, క్లస్టర్ ఇన్ఛార్జ్, యూనిట్ ఇన్ఛార్జీలు, రాష్ట్ర అంధుల క్రీడల అధ్యక్షులు, మండల నాయకులు, మోపూరు, వెల్లంపల్లి, మోపూరు పంచాయతీల నాయకులు, యువత, కార్యకర్తలు పాల్గొన్నారు.
వెంకటేశాయ. ఈ రోజున ఎన్టీఆర్ భరోసా కార్యక్రమం కింద వెంకటగిరి నియోజకవర్గంలోని డక్కిలి మండలంలో మోపూరు గ్రామానికి, పంచాయతీకి ఈ రోజున మేము పెన్షన్ల పంపిణీ కార్యక్రమానికి రావడం జరిగింది. దాదాపుగా 6,000 పైచిలకు ఈ మండలంలో మొత్తం మీద ఉన్నాయి. ఈ మోపూరు, వడ్ల మోపూరు పంచాయతీలోనే దగ్గర దగ్గరగా 100 పెన్షన్ల పైచిలుకగా ఉన్నాయి. మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక చంద్రబాబు నాయుడు గారు, లేకపోతే కూటమి ప్రభుత్వంలో మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి, నరేంద్ర మోడీ గారి డైరెక్షన్లో పేదలందరికీ మనము సహాయం చేయాలా అని ఏదైతే మేము మేనిఫెస్టోలో పెట్టామో దాని ప్రకారంగా 4,000 తొలి విడతగా మేము ఇవ్వటం జరిగింది. ముఖ్యంగా మేమేమి ఇన్స్టాల్మెంట్స్ మీద ఇవ్వటం లేదు, ఒకటే పరంగా 4,000 ఇస్తూ ఉన్నాము. ఫస్ట్లో అయితే 6,000 ఇచ్చున్నాము అంతకు ముందుది కలిపి. తర్వాత వికలాంగులకి 6,000 లెక్కన ఇస్తున్నాము. బెడ్ రెస్ట్ ఉన్న వాళ్ళకి 10,000 లెక్కన పెన్షన్లు ఇవ్వటం జరుగుతూ ఉంది. అలాగే తల్లికి వందనం అని చెప్పనేసి ఒక ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి 15,000 చొప్పున ఇవ్వటం కూడా జరుగుతుంది. ఇది అంతేకాకుండా రైతు పక్షపాత ప్రభుత్వం మాది కాబట్టి రైతులకి సంవత్సరానికి 20,000 లెక్కన ఇవ్వటం జరుగుతూ ఉంది. అంతే ప్రస్తుతము బర్నింగ్ ఇష్యూ వచ్చేసి తిరుమలలో కల్తీ నెయ్యి మీరు ఒకటి గమనించాలా, డబ్బులు నష్టపోయామని మా చంద్రబాబు నాయుడు గారు బాధపడటంలే. వాళ్ళు ఏదో తిన్నారు లేకపోతే టీటీడీకి నష్టం వచ్చింది అనేది కాదు. మనది ఒక సెంటిమెంట్తో కూడింది ఇది. ప్రజల, ముఖ్యంగా హిందువుల మనోభావాలు దెబ్బతినకూడదు, అలాగే ప్రజల యొక్క ఆరోగ్యం కూడా దెబ్బతినకూడదు అన్న దీంతోటే మేము దీన్ని ఆ దృష్టితోటే మేము ముందుకెళ్తున్నామే కానీ వేరే ఉద్దేశం కూడా కాదు. రుజువయ్యింది. అది వదిలేసి వాళ్ళు మా మీద అనవసరంగా నిందలు మోపారు అని ఏదేదో మాట్లాడుతున్నారు. ఫస్ట్ మైసూర్ ఇచ్చిన ల్యాబ్ రిపోర్ట్ ప్రకారమే యానిమల్స్ సంబంధించిన ఫ్యాట్ ఉందని చెప్పి వాళ్ళు చెప్పినాకే చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ దాని గురించి మాట్లాడారు. అంతేగాని వాళ్ళనేదో బ్లేమ్ చేయాలని కాదు. మేము సిద్ధం. మీరు వచ్చి కాణిపాకంలో ప్రమాణం చేస్తారా లేకపోతే వెంకటేశ్వర సంపాదాల దగ్గర ప్రమాణం చేస్తారా, కల్తీ ఎవరు చేశారనేది మేమే తెలుస్తాము, మీరు రండి అని చెప్పి నేను సవాలు ఇస్తాను.